ఫ్రెండ్స్, నాకు కొత్తిమీర మర్చిపోయి మళ్ళీ వేసినారు మన వాళ్ళు అయితే, అందుకే మీకు ఆడాడ పచ్చగా కనిపిస్తుంటుంది. వేసి మూత పెట్టేసినాము, అది కూడా ఉడికిపోయింది. కానీ రా వాళ్ళు నా నుంచి జలపాతాలు కారుతాయి నోట్లోంచి వాళ్ళకి. ఒరే గుడ్లు చూడు రెట్టెలిపినావు, దాని మీద వేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
చాలా రోజులైంది మనం కుకింగ్ వీడియో చేసి. ఈ రోజు అయితే ఒక మంచి ఐటమ్తో అయితే ఈరోజు కుకింగ్ చేయాలని వచ్చాం.
అబ్బా, ఈరోజు ఐటమ్
వీటికి మాత్రం చిన్నప్పుడు అయితే యుద్ధాలు జరుగున్నాయి. నాకు అది కావాలా, నాకు అది కావాలా, నాకు అది కావాలని కొట్టుకునేది అట్టయితే ఉంటాయి అవి, మీకు తెలుసుంటుంది.
యుద్ధాలు ఖచ్చితంగా.
ఇప్పుడు మా మామ ఆడ పెట్టుకున్నాడు, ఇప్పుడు చూపిస్తా. మామ రా తే
సేనన్నా ఒకసారి తెచ్చి అమ్మా దాన్ని.
చూడు ఎట్టొస్తున్నాడు, చూపించు, కెమెరా దగ్గర తీసుకోబో.
సేనన్నా ఒక్కసారి మన వాళ్ళకి ఒక్కసారి చూపించు మదన్నా. దీనికోసం ఎన్నిసార్లు చికెన్ అంగట్ల గొడవ.
వా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఫారెన్ కోళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు లేయర్స్ బాయిలర్స్ అని ఉంటాయి రెండు. ఇది వచ్చి లేయర్స్ అనమాట. జుట్టు ఉంటుంది చూడండి, మనం అయితే తెల్ల పొట్టేళ్ళు అంటాం మామ, ఇట్లా జుట్టు పొట్టేళ్ళు, జుట్టు కోళ్ళు అట్లా ముద్దుగా అట్లా పిలుచుకుంటాము.
లేయర్స్ జుట్టు, జుట్టు పొటేళ్ళు, జుట్టు కోళ్ళు, జుట్టు పొటేళ్ళు.
ఐట్లు అయితే ఇవి ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కలిసి నాకు తెలిసి ఒక 20 కోళ్ళవి 30 కోళ్ళు ఉంటాయి, 20 కోళ్ళు ఉంటాయి.
20-25 కోళ్ళు ఈజీగా.
వీటిని అయితే తీసుకురావడానికి నేనైతే నిన్నటి నుంచి తిరిగి తిరిగి వీటిని అయితే సంపాదించా.
ఉదయం 6 నుంచి చికెన్ అంగడి వదల్లా మదన్న.
నిన్న నుంచి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే ఉదయాన్నే మళ్ళీ పోతే అప్పుడు వాళ్ళు ఎత్తి పెట్టిచ్చారు.
ఉదయాన్నే మధ్యాహ్నం అంతే 9 గంటలకు అంతా ఇచ్చేసారు మాకు.
అంటే మామూలుగా ఎట్టు అయితే ఇరు, కాకపోతే ఇచ్చినారు. ఇవి అయితే ఉంటాయి టేస్ట్, నిజంగా చెప్తున్నాను అదిరిపోతాయి అసలు.
వా అదిరిపోతాయి. సేనన్నా నువ్వు ఎన్నిసార్లు తిన్నావు సేనన్నా?
ఈ రోజు అయితే అదిరిపోతాయి.
అది తింటాను వారం వారం రెండన్నా వేసుకోపోతాం.
కాకపోతే ఈరోజు మా మామ చేసేదాన్ని బట్టి ఉంటుంది, అదిరిపోతుంది లేకపోతే మనం అదిరిపోతామని చూద్దాం.
మదన్న మామూలుగా మనం కోడిని కొనేది వీటి కోసం ఉంటుంది కదా, ఫారెన్ కోడి.
ఇప్పుడైతే నేనైతే చిన్నప్పుడు ఫారెన్ కోడిని ఆడ కోయించేదిలే, ఎక్కడ కొని అంగట్లో కోయించేదిలే, వాళ్ళు ఈరు కాబట్టి ఇంటికి తెచ్చి నేనే బొచ్చు తీసి నేనే కోసుకునేది ఆ గుడ్ల కోసం.
అక్కడ కొనిస్తే మనకి ఈ రోళ్ళు ఎవరు కోటేసేస్తారు
అవి వరకే తీసుకొని విడిగా కూరలో కాకుండా విడిగా ఫ్రై చేసుకుని తినేది అనమాట.
గుడ్ల కోసం.
అంత బాగుంటాయి.
బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి గుడ్లు, గుడ్లు చీరలు.
చూడండి, నువ్వు చూస్తుంటే నోరు లేట్ అయిపోతుంది, మనం వచ్చి పదం వచ్చిండే.
ఫారం కోడి గుడ్లు, గుడ్ల చీరలు. ఇప్పుడైతే నీట్గా కడుక్కుందాం వీటిని అయితే. చిన్న కడిగేద్దామా?
ఫ్రెండ్స్, ఇవి అయితే చాలా సున్నితంగా ఉంటాయి, ఊరికే అట్ట అన్నా కూడా పగిలిపోతాయి.
చేయి తగిలితే పగిలిపోతాయి.
ఈ గుడ్లు సేరులోంచి మనకు గుడ్డు తయారయ్యి బయటకు వచ్చేది. ఫ్రెండ్స్, మీకైతే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకు తెలిసి మీలో కూడా చాలామంది వీటి ఫేవరెట్ ఉంటారు.
ఇష్టం లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు మదన్న. అసలు వీటిని అంటే అబ్బా భలే ఉంటాయి ఇవి టేస్ట్. ఏనన్నా ఫ్రైయా పులుసా?
ఫ్రైయే, పులుసులు ఫ్రైయే.
ఫ్రై
పులుసులు ఉండవు అవి, ఫ్రై బాగుంటుంది.
గుడ్ల సేర్లు ఉన్నాయి కదా, ఇంత ఇంత పొడుగుంటే మనకు మసాలా అనేది బాగా పట్టదు. అందుకని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. మరీ చిన్నవి కాదు, మితమంగా అలాగైతే కోసుకోవాలి.
ముందుగా అయితే గుడ్లు గుడ్ల సేర అయితే ఉడకబెట్టుకుందాం. కొద్దిగా నీళ్ళైతే పోసుకుందాం. పసుపు, ఎర్రటి కారం కొద్దిగా అయితే వేసుకుందాం. కల్లుప్పు అయితే కొద్దిగా వేసుకుందాం.
చిన్నగా తిప్పుకోవాలి, అవి టప్పని పగిలిపోతాయి. అది చూసి అంతలేక కలర్ మారిపోయినాయి అయ్యా.
ఉడకతా ఉండాల సెగ, ఏమైనా సట్టిలో సెగ భలే ఉంటుందనా, బాగా ఉడకతా ఉంటుంది అంతలేక. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందాం. అది కాలుతుంది, నువ్వేం చూడపడలే, కాలుతుంది ఇది. 2 నిమిషాలు ఆగు. కాలు విని పోడా ఉంటారు, నాకు తెలుసు. కాలు ఎప్పుడు కాలుతుంది ఎప్పుడు ఉడకతుంది నాకు తెలుసులే ఉంటా.
నేను చెప్పలా, మీరు నమ్మినారా? వీళ్ళిద్దరూ ఇదిగో అంత కూర ఉంది కదా, ఇక్కడ గుండుకాయ ఎత్తుకున్నారు, అదే లోపల ఇగో ఈ కొడవలకి పెట్టి కొట్టుకుంటున్నారు దానికోసం.
నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ చిన్నప్పుడు.
అయ్యా నీకు ఏదిరా ఇష్టం లేనిదా ఈ భూమి మీద? నీకు ఇష్టం లేనిది ఏదో ఒకటి నాకు చెప్పురా, ఇది నాకు ఫలాంది. మీ ఇద్దరికి ఇష్టం లేదు, మీ ఇద్దరికి చెప్పండి. వీళ్ళిద్దరితో ఈ తోటి ఆగుతా ఉంటా ఫ్రెండ్స్ నేను. ఇదిగో నాకు కూడా అదంత పెట్టనా?
ఇప్పుడు అన్ని చేశాడు కదా మదన్న, నీకు అసలు అడగనే అడిగే అర్హతే లేదు.
ఎందుకా అంత సీన్లో నేను కూడా తింటా.
తిన్నోడు కాబట్టి వీడియోలో చెప్పు.
హాయ్ అన్న.
Hi bro. Hi bro.
ఫ్రెండ్స్, ఈ అన్న అయితే మన సబ్స్క్రైబర్ అంట. ఇందాక ఒకసారి వచ్చాడు, మేము వీడియో చేస్తుంటే మళ్ళీ వచ్చాడు వీడియోలో కనిపిస్తానని. ఏమన్నా వీడియోలు చూస్తుంటారా?
చూస్తుంటాం మేము.
ఏది ఎలాంటివి నచ్చుతాయి మీకు?
మాకు ఫిషింగ్ ఎక్కువ ఇష్టం, వంటలు అంటే ఎక్కువ ఇష్టం.
ఫిషింగ్ అంటే ఇష్టమా?
వంటలు నెలలు వంటలు చేసుకుంటాం కాబట్టి వంటలు అంటే ఇష్టం.
అన్నోళ్ళు కూడా వచ్చారు ఈరోజు. అన్నోళ్ళు కూడా అయితే టేస్ట్ చూపిస్తాము. వే అన్న పెట్టరుదే.
అన్న తిన్నారా?
నాయనా అట్టుంటారు వాళ్ళు.
ఇప్పుడైతే చెక్ చేద్దాం ఉడికినాయా లేదా. ప్లేట్ కాలిపోతుంది చెప్పండి,
ఇవన్నీ చెప్తారా, ఒక సైడ్ ఉడుకున్నా ఒక సైడ్ ఉడకలే, కలిపెట్టక
అందుకని తిప్పేమనుకో ఆ సైడ్ ఉడికిపోతాయి. ఇంకా పగలవు మదన్నయ్య,
పగలు.
సగం ఉడికిపోయిలా.
పేగులు
మళ్ళీ అయితే ఉడకబెట్టుకుంటా ఉన్నాం, ఇందాకైతే ఉడకలేదు, ఇప్పుడు చూడరా ఉడికిపోయింటుంది. కలిపెట్టి ఇదిగోండి తోలుగుడ్డు ఉంటుంది కదా, అది కూడా ఉడికిపోయింది.
ఉడికిపోయా మదన్న.
దించేసి ఇంకా తిరగబోసేసుకుందాం.
ఇంకా అయితే మనం దించేసుకుందాం, బాగా అయితే ఉడికిపోయాయి.
వేరే దాంట్లోకి అయితే వేసేసుకుంటున్నాం రీచార్జ్ 3, ఎందుకంటే దాంట్లో తిరగబోసుకుందామని.
ఇంకా కూర చేసుకోవడానికి ముందుకైతే సెట్ పెట్టుకుందాం. నూనె అయితే పోసుకుందాం. సన్నగా తరిగిన కొన్ని ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న టమోటా ముక్కలు అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకుందాం. ఎందబ్బా ఎర్రగా ఉందనుకుంటున్నారేమో, సేనన్న టేస్ట్ కోసం కొంచెం టమాటో కూడా వేసాడు దీంట్లో.
ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూర టేస్ట్ పోయేది ఇక్కడే, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, లేకపోతే అది చేదుగా అదొక రకంగా అయిపోతుంది, ఇంకా అరగను కూడా అరగదు.
ఎక్కువసేపు వేగించుకోవాలి, బాగా ఎర్రగా రావాలి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాం.
ఉడకబెట్టిన గుడ్లు ఎత్తి తీసేసేద్దాము.
చిన్న చిన్న కూర అయితే కాసేపట్లో రెడీ అయిపోద్ది.
ఒక 5 నిమిషాలు అట్ట కామ్గా ఉన్నారంటే అయిపోద్ది అంతే.
పొడులు చల్లద్దా
పొడులు చల్లాలి.
దంచుకున్న మిరియాలు, ధనియాలు, పట్టా, లవంగా, ఏలకాయల పొడి అయితే వేసుకుందాం.
ఫ్రెండ్స్? అన్నీ అయితే వేసేసాము. కాసేపు అయితే మూత పెట్టి ఉడికిచ్చేస్తే మనకైతే అది గట్టిగా వచ్చేస్తుంది అనుకుంటున్నా.
కూర అయితే రెడీ అయిపోవచ్చేసింది. ఇంకైతే ఇంకో 2-3 నిమిషాల్లో దించేసుకుందాం. ఇంకైతే దించేసుకుందాం.
ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే రెడీగా కూర్చునేస్తున్నారు. ఇదిగో అన్న మన సబ్స్క్రైబరు. అన్నని మనకు తెలియదు అన్న వస్తున్నాడని, మేము వస్తున్నామని అన్న తెలీదు. కాకపోతే అన్న ఎత్తుక్కుంటా వచ్చాడంట మామిడి తోట చూసి. ఏమన్నా నీకెలా తెలుసు ఈ మామిడి తోట?
మామూలుగా పోయి వచ్చే పోయే దావే, కాకపోతే మీ యూట్యూబ్లో చూసి 3 సార్లు వచ్చి కనుక్కొని అది పనిగా కనిపెట్టి మీకోసం 3 సార్లు వెయిటింగ్ చేసాము.
ఇదిగోండి ఇప్పుడు అన్నీ అవునా, ఇదిగోండి అరిటాకు తెచ్చుకున్నారు.
Thanks brother.
ఇంకైతే ఇక్కడ కూర చూడండి,
ఈరోజు మేము చేసిన వంట నువ్వు తినబోతున్నావు.
రైసు
ఇప్పుడు వీడియోలు చూసేది ఈరోజు నేనే
ఇవి ఇప్పుడు
ఈరోజు రియల్గా తింటావు.
కనబడిపోతున్నాను.
ఇంకైతే పెట్టుకొని తినండి అయితే. కానీ ఫ్రెండ్స్ నాకు కొత్తిమీర మర్చిపోయి మళ్ళీ వేసినారు మన వాళ్ళు అయితే, అందుకే మీకు ఆడాడ పచ్చగా కనిపిస్తుంటుంది. వేసి మూత పెట్టేసినాం, అది కూడా ఉడికిపోయింది. కానీ రా వాళ్ళు నా నుంచి జలపాతాలు కారుతాయి నోట్లో నుంచి వాళ్ళకి. ఒరే గుడ్లు చూడు రెట్టెలిపోయినావు, దాని మీద వేస్తాను. వెళ్తున్నారు నువ్వు వేయటమా?
సేన నా గుడ్లు సేన ఉందంట వెళ్ళిపోతున్నాయా. వేడి వేడి అన్నం.
ఇగో వాడు ఆత్రంతో వేసేసుకున్నాడా, ఇప్పుడు ఇసురుకుంటున్నాడు. ఒరేయ్ ఆడాడు గుడ్లంతా ఏడు పళ్ళులో కూర్చున్నాడు మా మామ, అన్ని పళ్ళంకి వచ్చేస్తున్నాయా? చల్లంగా
రాని వేడి వేడి అన్నంలో
వాసనేమో బాగా వస్తుందిరా.
సేనా బాగుంది కూర అయితే. ఫ్రై పీస్ చూద్దాం. అదిరిపోయింది టేస్ట్ అయితే. గుడ్లు గుడ్ల సేరు ఫ్రై చాలా బాగుంది టేస్ట్ అయితే. ఏం బ్రో మీరు చెప్పండి బ్రో. మేము ప్రతిసారి మేము చెప్తాం, ఈసారి అన్న దగ్గర చెప్పిద్దాం.
ఇంట్లో తినేది వేరు, ఇలా పక్కన చెట్టు కింద కూర్చొని మామిడి చెట్టు కింద కూర్చొని తిని ఇట్లా చేసుకొని తినేది మర్చిపోలేను లైఫ్లో.
Thanks bro వచ్చిన దానికి.
టేస్ట్ ఎలా ఉందో చెప్పండి బ్రో.
నాకైతే తృప్తి, టేస్ట్ సూపర్గా ఉంది.
చాలామంది కొంతమంది కొన్ని కూరలు టేస్ట్ బాగాలేకపోయినా అబ్బా బాబాలే ఉందని వేస్తారు.
అదే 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 మనకు
నేనే మనం
అది చెప్పండి బ్రో.
అదే అదే లేదు,
బాగాలేకపోయినా బాగాలేదని చెప్పేస్తాం, మనకు అవన్నీ ఏముండవు.
అదే బాగుంది, కరెక్ట్గా పడ్డాయి.
ఇంతమంది తోటి మాట్లాడుతూనే మా మామ పనులు మా మామ ఉన్నాడు చూడు, సొప్పగా లేచినాడు ఆయన గురించి చెప్తానని ఉన్నట్టు లేచినాడు. ఏమమ్మా అంత వాటంగా ఉన్నదా?
మధు బ్రో, ఇది నీకు, నీకు ఇది.
Thanks bro. బాగుంది.
అదిరిపోయింది.
నాకు అర్థం కాలేదు, ఆడ గుడ్లు లేవు, ఆడ కట్టెలు అన్నీ.
అన్ని పళ్ళం వెళ్ళిపోయినాయి.
నా బల్లం ఇదిగుందా?
ఆకర్షించాడు మా మామ. ఈ నీ గుడ్లేరా అటు వెళ్ళిపోయినాయి.
భూ ఆకర్షణ.
భూమాకర్షణ లాగా మామాకర్షణ.
గుడ్డు మాత్రం లోపల కూడా భలే ఉడికింది గుడ్డు మాత్రం. ఇంట్లో ఆనియన్ వేసుకొని ఈరోజు మాత్రం బాగా నచ్చింది నాకు కూర మాత్రం. చిన్న ఎట్లా కూర ఎంతవరకు చెప్పలేదు.
కూర అదిరిపోయింది. గుడ్డు కూడా మెత్తగా వచ్చేసింది.
గుడ్లు అట్టే వస్తాయి, ఉడికిన తర్వాత గట్టి కావు.
తీసుకోకూడదు.
బాగా ఉడికింది.
బాగుందన్నా, ఇంకా నువ్వే టేస్ట్ చేయాలి.